Praise the Lord. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఒకటవ వచనము. ఈరోజు ఎన్నో సమస్యలు నీవు అనుభవిస్తున్నావేమో, ఇక నా వల్ల కాదు అని అలసిపోయావేమో, ఈ శ్రమలు ఈ సమస్యలతో పోరాడడానికి నాకు శక్తి లేదనుకుంటున్నావేమో, ఈ శ్రమల్లో నుండి నన్నెవరూ విడిపించలేరు, నా జీవితం అంతా చీకటిగా ఉందని కుమిలిపోతున్నావేమో. అయితే ఈ వాగ్దానం నీ కొరకే. నీకు చీకటి పోయి వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుమని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ఆయన వెలుగై ఉన్న దేవుడు గనుక ఆయన బిడ్డలమైన మన జీవితంలో కూడా వెలుగు నింపాలని ఆయన ఆశిస్తున్నాడు. నీవు వెలిగించబడమే కాకుండా చీకటిలో ఉన్న అనేక మంది జీవితాలను నీ ద్వారా వెలిగించాలని దేవుడు కోరుచున్నాడు. ప్రతిదినము సూర్యుడు ఎలా అయితే ఉదయిస్తాడో అలాగే ఆయన ముఖకాంతి నీ మీద ప్రకాశించబోతుంది. నీలో ఉన్న చీకటిని తొలగించి వెలుగులోనికి నిన్ను నడిపించాలని ఆయన ఆశిస్తున్నాడు. చీకటిమైన చీకటిమయమైన మన జీవితాల్లో దేవుడు వెలుగు నింపి తేజరిల్లజేయునుగాక. ఆమెన్.